హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఏందబ్బా ఈరోజు రెడీ అయిపోయినారని అనుకున్నారా? ఈరోజు అయితే సంతకి తీసుకెళ్తున్నాడండి మా ఆయన. చాలా రోజుల తర్వాత తీసుకెళ్తున్నాడు అనమాట సంతకైతే. అప్పుడెప్పుడో మా పాపను కనక ముందుకు తీసుకెళ్ళాడు, ఇప్పుడు అడగంగా అడగంగా ఈరోజు తీసుకెళ్తున్నాడు అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను సంతకి వెళ్ళేదానికి. అక్కడ వెళ్ళి ఎట్లా తీసుకుంటాడేమో తెలియదు కానీ.
ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు? ఆ? అమ్మ బేగాలేస్తుంది నాన్న.
బీగాలు ఇక్కడే పెట్టేసి చేస్తాను.
పెట్టి ఇక్కడ. నాన్న రా పద బస్సు.
పద పద ఎక్కు పద. మా పాప ఎప్పుడెప్పుడు ఎక్కుదామా అని అయితే చూస్తా అన్నది. బండి స్టార్ట్ చేస్తే చాలు.
రా ఎక్కు.
సంతకైతే బయలుదేరిపోయాము. జుట్లు చూడు ఎట్ట ఎగురుతున్నాయో. ఏ అన్ని బండిలో పోతుంది రే. చేలు పెట్టాడే, చేలు పెట్టా. కొన్ని
నాన్న
మా ఊర్లో చెంగాలమ్మ గుడి అండి ఇదైతే. ఇదే అనమాట మా ఊరు వరదయ్యపాలెం ఊరు అనమాట ఇది. పక్కన గోపాలరావు కాలనీ. మా పాప చూడండి ఎట్ట చూస్తున్నది ఆ బస్సుని. రాకుండా వచ్చే కాడికి విచిత్రంగా చూస్తున్నది పెద్ద పెద్ద బస్సుల్ని, కార్లని, ఆటోల్ని.
డబ్బులు చెప్తుందో దాన్ని.
ఇది వచ్చేసి మా ఊరు వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇంకైతే మేము వరదయ్యపాలెం లేక్ కూడా వచ్చేసాము. చూడండి అంగిలు కూడా అయితే. ఇది వచ్చేసి మా ఊరి బస్ స్టేషన్ అనమాట. ఇప్పుడైతే నేను సరిగ్గా చూపించలేకపోతున్నాను, వచ్చేటప్పుడు బాగా చూపిస్తానండి. బైక్ ఎక్కితే చాలు మా పాప పెడుతుంటుంది అనమాట చెయ్యల్ని, ఆయన్ని పట్టుకొని కూడా పట్టుకోదు. అందుకే ఆయన కొంచెం కసరుతా ఉంటాడు మా పాప పట్టుకొని. అప్పుడే సంతకి వెళ్ళేసి తీసుకొచ్చేస్తున్నారు చూడండి. టైం తీసుకుని పోతా ఉంది కదా. మేము కూడా అయితే ఇంకా వెళ్తాను, ఇంకా కొంచెం దూరమే ఉందన్నమాట సంతకి.
వచ్చేస్తున్నారు అందరూ.
గబాని అయితే వెళ్ళిపోతాం.
ఇది వచ్చేసి మా ఊరి గవర్నమెంట్ హాస్పిటల్ అండి. మాకు ఎప్పుడు ఒళ్ళు బాగా లేకుండా వచ్చినా ఇక్కడే వచ్చి చూపించుకుంటాం అన్నమాట మేమైతే. ఇంకైతే సంత కూడా దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇంక కొంచెం దూరమే ఉన్నది. ఇప్పుడు వచ్చే ఈ ప్లేసు మా పాపను నేను కనక ముందుగా సంతకి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు ఈ ప్లేస్లలో ఉండిందనమాట సంత. ఈ ప్లేస్లో కడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ లేదంటే వేరే దగ్గర షిఫ్ట్ చేస్తున్నారు అనమాట. చూడండి, ఊరు తీసుకొస్తున్నారు అనమాట. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఇంకైతే సంతలోకి ఎంటర్ అయిపోతున్నాం అన్నమాట. ఇది దగ్గరికి అయితే కూడా వచ్చేస్తాం సంత దగ్గరికి. చూడండి బైక్లు ఎక్కడి నుంచి పెట్టేస్తున్నారు.
బాగుందా?
సంత అక్కడెక్కడో ఉంటే ఇక్కడ నుంచే బైక్లు వరుసగా పెట్టుకుని వెళ్తున్నారు అనమాట. వచ్చేసినాం సంతలోకి. ఇంకైతే మా ఆయన బైక్ అటు సైడ్ పెట్టేదానికి వెళ్తున్నాడండి. ఈ పక్క ప్లేస్ లేదనేసి బైకులు ఫుల్గా పెట్టేస్తున్నారు అనమాట. అందువలన అయితే అటు సైడ్ దూరంగా వెళ్ళేసి పెట్టేసి వస్తానని చెప్పేసి వెళ్ళాడు అనమాట ఆయనైతే. ఇది సంత ఎంట్రింగ్ అనమాట. ఇదైతే చూడండి ఎలా ఉందో. అందరం సంతలోకైతే ఇప్పుడు మాతో పాటుగా మీరు కూడా చూసేయండి సంతని, మా ఊరు సంతని ఎలా ఉందో.
హ్మ్.
ఇంకైతే నేను బీట్రూట్ కూడా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే బీట్రూట్ బాగా హెల్తీగా రక్తం బాగా పడుతుంది అనేసి అని చెప్తా ఉంటారు. అందువలన ఇంక నేను బీట్రూట్ కూడా అయితే తీసుకున్నాను. ఏం తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి అనేది నాకైతే అర్థం కావట్లేదు. క్యారెట్లు వచ్చేసి నాకు తీసుకోలేదండి, మా అవ్వ ఇచ్చిందనమాట. ఏమన్నా కూరగాయలు తీసుకొని రమ్మని చెప్పేసి, అందువల్ల ఆయనకి క్యారెట్ తీసుకున్నాను అనమాట. ఆయన తీసుకురమ్మని చెప్పిందిలేండి క్యారెట్. క్యారెట్ చెప్పి మిగిలినవి ఏమన్నా తీసుకొని రమ్మని చెప్పి, అందువల్ల ఆయనకి క్యారెట్ తీసుకున్నాను. ఆ క్యారెట్ బాగలేదు, అందువల్ల ఆ క్యారెట్ ఇచ్చేసి వేరే తీసుకున్నాను అనమాట. ఇక్కడ వంకాయలు అడిగితే అరకిలో వచ్చి 30 రూపాయలు చెప్పారు. వద్దులే, ఒక ప్లేట్ 10 రూపాయలు కదా, 2 ప్లేట్లు తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను అనమాట నేనైతే గుమ్మగా.
ఒక రెండు తట్టలు తీసుకుందాం మీ అవ్వకా.
Last and final.
అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేటప్పుడైతే నాకు ఈ ముంతమాడి పండ్లు కనిపించినాయండి. ఇవి వచ్చేసి సంవత్సరానికి ఒకసారి కాస్తాయి కదా. సో ఇవి చూసేసరికి నేను ఇవి తీసుకోవాలి తినాలనేసి అయితే నాకు ఆశ కలిగింది. అందువల్ల అయితే ముంతమాడి పండ్లు కూడా తీసుకున్నాను అనమాట ఒక 20 రూపాయలకి. ఇంకైతే చూడండి మేము సంతలో ఏమేమి తీసుకున్నాము, సంచి నిండిపోయింది. పొద్దే పోయిందనమాట మేము అన్నీ తీసుకుని వచ్చేసి ఇక్కడికి. ఇంకైతే మేము ఇంటికి కూడా అయితే బయలుదేరేసామండి. ఇంకా సంతకి బాయ్ చెప్పేసామన్నమాట. మా ఊరి బస్ స్టేషను మీకు ముందుకు వెళ్ళేటప్పుడు చూపించలేదు కదా సరిగ్గా, ఇప్పుడైతే చూడండి ఇదే అనమాట. ఇక్కడే బస్ స్టేషన్ అనమాట ఇదే. ఇక్కడే బస్సులు అవన్నీ కూడా ఆగుతాయి. ఇంకోటి ఏంటంటే కరెంట్ కూడా లేదు, ఆగిపోయింది అనమాట, అందుకే చీకటిగా ఉంది.
కరెంట్ అయిపోయిందా?
మేము సంతలో ఎన్ని తీసుకున్నా నూనె మిరప్పొడి మాత్రం ఇక్కడే తీసుకుంటామండి. అందుకే ఇక్కడ వచ్చి నూనె మిరప్పొడి తీసుకుంటున్నాను అనమాట. మాకు మా ఊరు రోడ్డు మీకు చూపించలేదు కదా, ఇదండి చూడండి మా ఊరు రోడ్డు. పోయేటప్పుడు చూపించలేకపోయాను అనమాట, అందుకే ఇప్పుడు చూపిస్తా ఉండేది. ఈ రోడ్లో కానీ ప్రెగ్నెంట్స్ కానీ నొప్పులు అనేసి వచ్చినారంటే ఈ రోడ్ దాటి మెయిన్ రోడ్ ఎక్కేలాగా కనేస్తారనమాట.
కనిపిస్తుంది రోడ్డా?
అలా ఉంటుంది ఈ రోడ్డు.
ఏదో ఒక మాదిరి.
నాకే భయం వేస్తుంటుంది ఈ రోడ్లో పోవాలంటే. ఇంకైతే మేము ఇంటి దగ్గరకు కూడా వచ్చేస్తామండి. ఇదో ఇప్పుడు ఈ గుడి చూపిస్తున్నాను కదా, ఇదైతే మా ఊరు చల్లతమ్మ గుడి అనమాట. మా ఊరికి ఎంట్రన్స్లోనే ఉంటుంది ఈ గుడి అయితే. సో ఫైనల్గా మేము సంత నుంచి తీసుకొచ్చిన కూరగాయలు అయితే ఇవేనండి. చూడండి, ఇంకా నూనె, మిరప్పొడి, చింతపండు అవన్నీ సంచిలో ఉన్నాయన్నమాట. సో మన వీడియోకి ఇంకా లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే మన వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడవచ్చు అనమాట. సో మరొక మంచి లాగా మళ్ళీ కలుసుకుందాం. బాయ్.